కన్న తండ్రి ఎన్నాళ్ళ భవిష్యత్తు ఇది, ఎన్నాళ్ళ జీవితం అది, ఎంత సాగితే నా కొడుకు పెళ్ళాంతో పాటు మాట్లాడతాను.
మీరే నాన్నాళ్ళు ఉంటారు, చచ్చిపోతారు. యా జీవితాంతం తోడు లేదు పెళ్ళామే.
ఏనండమ్మా,
ఎనిమిది నాడు చచ్చిపోతాడు అని చెప్తాడు.
ఒకవేళ నేను కొన్నాళ్ళకి చచ్చిపోను చచ్చిపోవచ్చు అనుకో.
ఇప్పుడు నీ మాటని పెళ్ళాన్ని వదిలేచ్చే నాది ముండమో బతికైపోదా ఒకటే ఉంటే.
అంటే ఈ కాలంలో పెళ్ళాములు ఎట్లంటే పెళ్లి చేసుకున్న తర్వాత అత్తగారిని విడిచిపెట్టేసి మొగును కూడా కొంగు కట్టేసుకొని పుట్టిని చేరే రకం.
అంటే ఇప్పుడు నన్ను
నిజమే కాదమ్మా? అందుకే నేను నా ప్రయత్నము.
ఆ ఎనుకుంటే బిడ్డ కట్టేసుకుంది.
రే, అందుకనే నువ్వు అత్తగారిల్లు పాలు కాకూడదని నా చిన్న ప్రయత్నం అంతే.
అందుక నాకు తెలియదులే డాడీ.
ఎక్కడుంది అది?
మన ఏడేడు అద్దాల మేడల్లో పెట్టినా.
ఏడాది కడమేళ్ళ కాపురం పెట్టావా? ఏడాది కడమేళ్ళలో గోయిందిన వాకు వినపడుతున్నది. ఎవర్రా ఎవర్రా గోయిందులు పెట్టినది?
ఇంకెవరనుకుంటువే?
ఎవరా?
నీకు పాడాలే నా పెళ్ళామా.
తప్పు నా కొడక, అది గోయిందులు పెడతాడు, నువ్వేం చేస్తాడవరా?
నేను మూల కూర్చొని గాజు పెట్టుకొని గోయిందా గోయిందా.
గోయిందా గోయిందా గోయింది పెడతాడవా? ఏయ్, దానికి పాకెట్ ఉంటుంది. ఎంత చెప్పినా నా మాట వినలా. ఓలుగుండ పట్టణంలో ఇంకా గోయిందులు పెడుతున్నదంటే ఓలుగుండ పట్టణంలో మన సరివాళ్ళ దగ్గర మన పరువు పోతుంది.
డాడీ
దానికి విధించే శిక్షలు ఇట్లా కాదురా.
ఇంకెట్లా డాడీ?
యానుగులా గుంట కొనలా చేత పట్టినాడు రెడ్డి, గుంట కమిటీ రెడ్డి కాత పట్టినాడు రెడ్డి, గుంట గోలయ్య కాత పట్టినాడు. ఎక్కడున్నావే?
గోవింద నారాయణ అంటూ మదిలో తెలిసినదే దేవా. గోవింద చిన్న చిన్నగా మామ సంతకు తన సేరానమ్మా.
ఓయ్ అలామతో అలామతో.
దండమయ్యా పదివేలు దండమే నామే నా మామ.
నా మేనామా. ఆ మేడకొచ్చిన కారణమేమో నాతో తెలపయ్యా నా మేనామా. మామయ్య, ఈ ఏడు ఏడకెడమెలకైనా మీరు వచ్చిన పనులు అలాగే తెలపండి మామయ్య.
ఏడాది కడవేడల్లో కాపురం చేస్తున్నావా?
అవును మామయ్య.
ఏడేడు కడవేడలో కాపురం చేస్తున్నావు, కానీ ఏడాది కడవేడల్లో గోయింది పెట్టినది మరే.
నా స్వామిని నేను తప్ప ఎవరు ఉంటారు మామయ్య?
నీలాంటి దాసినది, నీలాంటి నీచులు కృష్ణమైనది నా ఓలుగుండాపురం బిట్ల ఉంటే నిన్ను చూసి పది మంది చెడిపోతారే. బంగారు అట్లా పిట్టి నా బిడ్డ చెడిపోయి
నేనే చెడిపోతున్నాడు. అవి డబ్బులు పాలన్నీ అయిపోయినాయి.
వందల మంది వచ్చిన నా కొడుకు నువ్వు పెళ్లి చేసుకునేదానికి
ఒకరు నొప్పుకోవట్లే. నేను మా డాడీ మాట జవదాటంలా.
అది జాతిలో పుట్టిన బిడ్డ అట్లుంటారా?
జాతి పిట్ట, జపాన్ పిట్ట.
మెట్టి తీసుకుని మగారు కొడతా. నేను ఇప్పుడే ఓడగొండ నుంచి ఇప్పుడే నేను వెలివేస్తున్నా.
ఎక్కడికి మామయ్య?
ఏమో చేస్తాడు మా నాయన బాబును.
ఈ రోజు నుంచి ఊరికి ఉత్తరాన్ని తిరిగి తాటి ఆకులు గుడిస.
తాటాకులు కొడతా నీకు.
నగిదివా? ఊరికి ఉత్తరాన దీనికి తాటి ఆకులు గుడిస, తాటి ఆకులు గుడిస, గీతాకులు తడక.
ఊరికి ఉత్తరాన తాటాకులు కొడతాడే. తడక.
పగటి కాలమైన సూర్యుని వెలుతురా, రాత్రి కాలమైన చంద్రుని వెలుతురా.
వెళుతురా వెళ్తురా.
ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలుగురాదు.
జ్యోతి వెలగరాజు నీకు ఇట్లా బార్లైట్లు నూరేపిచ్చేస్తా పో.
నువ్వు రేపించుకో గబ్బు నా కొడుక. నువ్వు రేపించినా కానీ మగం కనపడింది కదరా.
నా మగం కనపడే కాదా, ఆ పాప వెలుగులో ఉండే అని
అది వెలుగులో ఉంటే చెప్పిన మాట వింటుందా?
నేను తొంగు చూడదు.
కటిక చీకటి కొంపల్లో మగ్గి చాయాలి. ఇది
ఒకవేళ మబ్బులో పాములు జోరులో గరిస్తే
పాములు తేళ్ళు జరులు కరుస్తాయన్న భయంతోనైనా మనం చెప్పినట్లు వింటుందిరా.
మన భయానికే భయపడలే, దానికేం భయపడుతుందా పాప?
అంటే పాములకు
లెక్క చేసి మంత్రాలు ఉన్నాయి పాప దగ్గర.
మాయ మంత్రాలు నేర్చిన మాయలాడి
అవును డాడీ.
తాటాకులు గుడిసెలు ఇది కాపురం చేస్తుండగా దీని తల్లిదండ్రులు పెట్టారు దీనికి చిన్నమ్మని పేరు. ఆ పేరు కూడా దీనికి మార్చి వేరే పేరు.
ఏం పేరు డాడీ?
ఏమమ్మా స్టైల్ పడుతుండవా?
లే నువ్వు లే లే
ఈ రోజు నుంచి ఎవరే కానీ దీని చిన్నమ్మనే పేరుతో పిలవకూడదు.
పిలవకూడదు.
లేరా పైకి. గుండెది, గులాబిది, మొండిది, రండదని ఓలుగులాపి పుట్టిన ప్రజలు పిలుస్తారు దీన్ని.
గుండెది, గులాబిది, మొండిది, రంగదని నాలుగు పేర్లతో పిలిచాలి నిన్న.
ఎగలండి, ఈ మాయరాడికి ఇన్ని కష్టాలు పెడుతున్నాం, ఇన్ని నరకములు చూపిస్తున్నాం. దీని బ్రతుకు ఏడుచుకొచ్చి బజారులో బట్టబయలు చేసినా కానీ ఒక చిన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నాం.
ఎలా
ఈ మాయరాడికి నీ పైన ప్రేమ ఉందా లేదా? ఇది నీతో సంసారం చేస్తుందా చేయదా?
చేయదా?
ఈ సంసారం నిలబడుతుందా నిలబడదా?
నిలబడతా. నిజమంటే నిజమనండి, అబద్ధం అంటే
ఒక చిన్న విషయాన్ని గ్రహించాలి. చూడు ఎంత చక్కగా ఉంది నీ పెళ్ళాం.
అవును డాడీ.
మనం చెప్పుకోకూడదు కానీ చూడసక్కిన కన్య, కడిగిన ముత్యము.
జల జలకన్య ఇది.
జలకన్య కాదురా, జలకన్య అంటే నీ సముద్రంలో బతికేది. చూడసక్కిన కన్య,
సుకన్య.
కడిగిన ముత్యము.
ఇద్దరిని సాడబోసి
చూడు చిన్నమ్మ అట్లా అంటుంది, గుర్తుంది.
అరే చూడు, ఈ మాయలాడికి
ఏడుకొచ్చి వయసు
నీ పైన ప్రేమ ఉందో లేదో ఒక చిన్న పరీక్ష చేద్దాం. ప్రేమ ఉంటే సంసారము,
రక్త పరీక్ష చేద్దాం,
రక్త పరీక్ష కాదురా, పరీక్ష, మనసు పరీక్ష.
మనసు పరీక్ష.
చూడు, నీ భార్యను మీ అత్తగారు బాగా చదివించినారా. ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, ఇంగ్లీష్లో రాస్తుంది, ఇంగ్లీష్లో మా చదవగలంత సామర్థ్యత కలిగింది నీ భార్య.
డాడీ ఏం తక్కువ?
నీకు మాత్రమే తక్కువరా? అక్కడ ఇక్కడ చదివిస్తే ఇట్లాంటి ఎదవనా కొడుకులంతా నిన్ను చెడగొడతారని నేను లండన్లో చదివించిన.
అమెరికాలో ఉండేది నేను, మొత్తం బయట దేశాలే.
ఫారిన్ కంట్రీ. నా కొడుకు
ఎవరు అదవనా కొడుకులా?
అయ్య నీ అమ్మ కూర్చోరా.
ఆ?
అమెరికాలో చదివే మరి తెల్లగా ఉండేది.
ఫారిన్ కంట్రీ అట్లేమ్మా, తెల్లగానే ఉంటారు.
ఓ అక్కడ ఎండలు ఎక్కువలే అందుకు.
అట్లే కాదులే, తెలుపు తుడిచేస్తే నలుపు.
ఆ? నలుపు నలుపు తుడి చేస్తే నలిపే.
రేయ్, చూడు
నేను వెంకటరమణ స్వామి చాలే అమ్మా.
ఎంగళరెడ్డి, ఆ, మా కాలంలో ఇట్లాంటి ఇంగ్లీష్ చదువులు లేవురా.
లోపలి బుద్ధి పడి వీడియో తెస్తాను ఓ నోటి.
మా కాలంలో ఇట్లాంటి ఇంగ్లీష్ చదువులు లేవు.
ఆ, ఆ.
ఈ కాలంలో వచ్చినాయి చూడు. పువ్విచ్చి అమ్మాయికు ఏదో ప్రేమతో చెప్తే ప్రేమ పుడుతుందంటే శ్రద్ధాంజలి కాదురా, ప్రేమ కలిగేదానికి.
ఇది శ్రద్ధాంజలి డాడీ, అది I love you.
ఆ నా కొడుకు తన భార్యని ఎట్ట ప్రేమిస్తున్నాడో చూసి మీరు కూడా నేర్చుకోండి.
నేర్చుకోండి మో.
మీ సంసారాలు నాశనం చేసుకోవద్దండి.
ఆ.
రేయ్ రేయ్ నా కొడుకు పోయేరా పోరా. రేయ్ నీ భార్యకు నీ పైన ప్రేమ పుట్టలా, పో చెప్పు పో.
ఆ. ఏయ్! I love you. తీసుకో, యాసిడ్ పోసేస్తా, చంపేస్తా, దావల బాణి గొడ్డలతో నరికేస్తా. ఏయ్!
ఏ
I love you.
ఎట్లా నీ పెళ్ళాందా?
Daddy, నా బతుకు వేస్ట్ డాడీ.
ఏమిరా నీ బ్రతుకు వేస్టా?
ఉమ్.
ఎందుకు?
పువ్వు ఇచ్చి I love you చెప్తే పువ్వు తీసుకుని నా మగాన్ని కొట్టింది.
ఆ,
ఆ పోలుమాన్ ఎక్కి దుంకి చచ్చిపోతా.
పువ్వు చేయలేవు చెప్తే మగాలు కొట్టిందా?
ఆ.
పోలమాలెక్కి చచ్చిపోతావా?
నీ అవమానం కదా డాడీ.
ఎంత అసాధ్యురాలు ఇది.
ఆ?
రేయ్ నువ్వు ప్రేమతో సాధించాలని చూసినావు, నీ ప్రేమ ఫలించలే.
ఆ. ఫలించలా.
పెద్దోళ్ళు ఏం చెప్పినారంటే ప్రేమతో సాధించలేనిది బలముతో సాధించాలి.
ఉమ్. ఉమ్.
నీకేమిరా మగవాడు నీవు, మనగోడు నీవు, మంచి బలశాలి.
ఉమ్. కొనుగోడు ఎంత
ఏంద్రా ఇది కట్ట- కండలు ఇట్లా గట్టిగా ఉన్నాయి?
జిమ్ము బాడీ రేటు నాది.
అవును కదరా, గట్టిగా ఉన్నాయి.
ఎట్లుందా? అట్లయితే ఆడెట్లుందా?